分かるな。 అలా ముద్రపోతాడు ఎన్నికలు రాండి దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయ జిల్లా ప్రజలందరికీ నా ఉద్యోగపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశ స్వాతంత్ర భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేసిన మహనీయులందరికీ నా వినమ్ర శ్రద్ధాంజలి నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా నభ్యాంధ్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు గణతంత్ర దినోత్సవం శుభదినాన జిల్లా ప్రగతిని మీ ముందు ఉంచుతున్నారు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రగా మార్చే పది సూత్రాలు పేదరికం లేని సమాజం ఉద్యోగాలు నైపుణ్యాలు మానవ వనరులు అభివృద్ధి విద్యుత్ ఇంధన రంగాల్లో ధరల నియంత్రణ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిత్య జీవితంలో డీ టెక్నాలజీ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి దళసరి ఆదాయం మూడు వేల రెండు వందల డాలర్ల నుంచి నలభై రెండు వేల డాలర్లు పెంచడం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫోర్ డాలర్స్ కు వృద్ధి చేయడం నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పారిశ్రామిక ఇన్పుట్ సబ్సిడీ మరియు పంట కొనుగోలు వంటి పథకాలు వర్తిస్తాయి ఏపీ మార్క్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల ఇప్పటి వరకు పదివేల నాలుగు వందల అరవై ఎనిమిది టన్ ఫర్టిలైజర్ యాప్ ద్వారా ఆర్ఎస్కే మరియు సహకార సంస్థల ద్వారా రైతులకు సరఫరా చేయడం జరిగింది ఉచిత వైద్యులు తొమ్మిది గంటల ఉచిత వివిధ రైతులకు సరఫరా చేయడం కోసం యాభై ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది చేనేత కార్మికులను చూపించున్నారు ఎన్టీఆర్ భరోసా పథకం చేనేత పెంచు యాభై సంవత్సరాలు పేర్పడిన చేనేత కార్మికులకు ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేలు చొప్పున జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నెలలో పన్నెండు వేల ఏడు వందల పన్నెండు మంది కార్మి కార్మికులకు రూ ఐదు ఐదు వందల ఎనిమిది లక్షలు పంపిణీ చేయడం జరిగింది చేనేత ముద్ర పథకం ఈ పథకం కింద యాభై వేల నుంచి రెండు లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణాల సౌ సౌకర్యం కల్పించడం జరుగుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆరోగ్య సంవత్సరంలో మంజూరు రెండు వందల నలభై నాలుగు రెండు మందికి చేనేత కార్మికులకు రెండు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షలు మంజూరు చేయడం జరిగింది చేనేత క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం జిల్లా జిల్లాలోని సోమన్నపల్లి నుంచి నూట పదహారు లక్షలతో నూట అరవై నాలుగు మంది చేనేత కార్మికుల కొరకు చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయడం అయినది ధర్మవరం నందు ధర్మవరం మెగా చేనేత క్లస్టర్ ఏర్పాటు కొరకు ప్రస్తుతం బేస్ లైన్ సర్వే కొనసాగుతున్నది విద్యుత్ ఈ ఏడాది రెండు ఉన్నవి పరిటాల రవీంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా హెండ్రి నివ నీటి పేరూరు కొరకు సర్కల్ పనులు పూర్తయినవి మన విజయనగరం గుడిపాట మండలంలో రాళ్లపల్లి జలాశయం యొక్క సర్వే మరియు లైనింగ్ పనులు పూర్తి మరియు రోడ్ల మండలంలో రత్నగిరి జలాశయంలో ఎస్ఎండ్ పనులు అంచనా రెండు కోట్ల మొత్త మొత్తానికి ప్రభుత్వం ఆమోదం జరిగినది రాదారి మరియు భవనాల శాఖ జిల్లా నందు మిషన్ పాఠాలశ్రీ కార్యక్రమం కింద రోడ్ల మరమ్మతు అనుమతులు మంజూరు చేయగా నాలుగు వందల కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగింది సెంట్రల్ హైవే ప్రోగ్రామ్ కింద మూడో ముప్పై నాలుగు కోట్లతో ఎండై ఎండే మూడు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల రహదారుల బండ్లు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడం స్టేట్ హైవే ప్లాన్ ఇల్ల ఇరవై ఏడు కోట్ల కోట్లతో ఎండై ఎండే మూడు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల ఉన్న రహదారుల బండ్లు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడం వినండి స్టేట్ హైవే ప్లాన్ ఇలా ఇరవై ఏడు కోట్లు

సాహస క్రీడలు మరియు మడశీరా ట్యాంక్ అభివృద్ధి పనులకు నేపాక్షి అభివృద్ధి పనులకు మరియు కజరీ టెంపల్ టూరిజం సర్టిఫిక్ గా అభివృద్ధి చేయుడుకు నివేదికలు పంపించడం జరిగింది ఎన్హెచ్ఐ మరియు ఎన్హెచ్ నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియా బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ కారిడార్ జిల్లాలో మూడు ప్యాకేజీల మొత్తంలో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లతో వ్యయంగా ಆರು ಲೇನ್ ಆಕ್ಸೆಸ್ ಕಂಟ್ರೋಲ್ ಗ್ರೀನ್ಫೀಲ್ಡ್ ಹೈವೇ ನಿರ್ಮಾಣ ಸೆವೆಸ್ಟಿಗೋದಿ ತೊಂಬೈದು ಐದು ಕಿಲೋಮೀಟರ್ ಅಂಚನಾ ವ್ಯಯ ವೀ ಪದಾರು ನಲೈದು ಆರು ಎಂಬ ಬದಲಪಲ್ಲಿ ಮುದುಕುಪ್ಪ ಮುಂದೀಟರ್ ಅಂಚನಾ ವ್ಯಯಂ ಐದು ವಂದೈದು ತೊಂಬೈ ತೊಂಬತ್ತು ಎನ್ಹೆಚ್ಾರ್ಟಿ ಕದ್ರಿ ಬೈಪಾಸ್ ಪನ್ನೆಂಟು ಐದು ಏಳು ಕಿಲೋಮೀಟರ್ ಇರೈದು కోట్లు ఎన్హెచ్ ఫార్టీ టూ నాలుగు వరుసలో ఆరోగ్యం అరవై కోట్లు ఎన్హెచ్ ఫార్టీ టూ బైపాస్ ఏడు పాయింట్ ఏడు ఒకటి కిలోమీటర్లు కాదు నూట పదహారు కోట్లు అందరికీ మరోసారి డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జై హింద్ ఇరవై ఆరు నాటికి పూర్తి చే చేయాలని లక్ష్యంతో నిర్ధారించడం అయినది జాతీయ రహదారులు జిల్లాలో మూడు వందల అరవై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉన్న మిగిలిన రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్ల కొరకు ఎనిమిది ప్రాజెక్టుల రహదారులు రెండు అతను నాలుగు లేని అభివృద్ధి కోసం మంజూరు చేయడం అయినది ఇందు ఇందుకోసం ఆరు వందల డెబ్బై నాలుగు ఒకటి హెట్టర్ల భూమిని సేకరించడం జరిగినది మూడు

ఏయ్ నారో క్యారెక్టర్ గారికి శుభోదయం అందరికీ స్వాగతం. దేవద బిగ్ అందరూ కరతాళ ధ్వనితో అందనందన తెలుపుతాను. ఆర్ గోపన్నయ్య గారు ఇన్స్పెక్టర్ గారు హాజరైతారు. డెంటెట్ బ్యాక్ ట్రక్ కమాండర్ గారు సాయిచరణ్ ఇక్కడ గారు ఉన్నారు. ఇన్స్పెక్టర్ గణేష్ గ్రేట్ కు వేదమ బెందరికి నాటక శ్రీతు తవాత్రు 2000 ఎప్పుడు గ్రేట్ కే ఇగ్జెంట్ క్లాంటామండ్ర్ జైబక్ఖానా డివిజన్